Pan India rebel star darling Prabhas ప్రస్తుతం kalki చిత్రం విజయానందంలో ఉన్నారు. ఈ సినిమా మొదటి రెండు రోజులకే మూడు వందల కోట్ల రూపాయలను వసూలు చేసింది. తర్వాత తర్వాత ఈ సినిమా వెయ్యి కోట్ల రూపాయలను వసూలు చేస్తుందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు మేకర్స్. అయితే ఈ సినిమా త్రిబుల్ ఆర్, కేజీఎఫ్ చిత్రాలను అధిగమిస్తుందా లేదా అనేది చూడాల్సి ఉంది. kalki తర్వాత రాజాసాబ్, స్పిరిట్, సలార్ టూ చిత్రాలను చేయాల్సి ఉంది ప్రభాస్. ఇది కాకుండా సుకుమార్ తో ఓ చిత్రం ఒప్పుకున్నాడంటూ వార్తలు వినిపిస్తున్నాయి. హీరోలు అన్న తర్వాత కొన్నిసార్లు కథలు నచ్చక కొన్ని సినిమాలను వదిలేస్తారు. అలాగే మన డార్లింగ్ కూడా తన కెరియర్ మొదటి నుంచి కొన్ని సినిమాలను తిరస్కరించాడు. అయితే వాటితో చేసిన హీరోలు ఇండస్ట్రీ హిట్లు, బ్లాక్ బస్టర్ హిట్లను సొంతం చేసుకున్నారు. అదే సమయంలో ప్రభాస్ ఫెయిల్యూర్ సినిమాలను చేశాడు. అన్ని కథలు నచ్చక, కాల్ షీట్లు లేక, కొన్ని ఇతర కారణాలతో వీటిని చేయలేదు. ఇంతకీ అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. సింహాద్రి కథను రాజమౌళి ముందు ప్రభాస్ కే చెప్పాడు. అయితే దాన్ని చేయకపోవటంతో జూనియర్ ఎన్టీఆర్ తీసి ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. అలాగే నాయక్ సినిమాను వినాయక్ ముందుగా డార్లింగ్ ప్రభాస్ కే చెప్పాడు. తర్వాత రామ్ చరణ్ దగ్గరికి వెళ్ళగా అది పెద్ద హిట్ అవడంతో పాటు చెర్రీకి మాస్ ఇమేజ్ ని తీసుకువచ్చింది. బృందావనం సినిమా కూడా వంశీ పైడిపల్లి ముందుగా ప్రభాస్ కే చెప్పాడు. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ చేశాడు. ఫ్లాప్ లో ఉన్న తారక్ కు మంచి హిట్ ని అందించింది ఈ సినిమా. దిల్ సినిమాను కూడా ముందుగా ప్రభాస్ కే చెప్పాడు. ఆ తర్వాతే వినాయక్ నితిన్ కి చెప్పి నితిన్ తో చేసి భారీ హిట్ ని కొట్టాడు. సుకుమార్ మొదటి చిత్రం ఆర్య కథ కూడా డార్లింగ్ దగ్గరికే వచ్చింది. ఆ తర్వాత అల్లు అర్జున్ చేసి ఇండస్ట్రీలో స్థిరపడ్డాడు. సురేందర్ రెడ్డి రవితేజతో చేసిన కిక్ సినిమా కూడా ప్రభాస్ దగ్గరికే వెళ్ళింది. దీనిని రవితేజ చేసి భారీ హిట్ ని సొంతం చేసుకున్నాడు. మహేష్ బాబు భూమిక చేసిన ఒక్కడు సినిమా కూడా స్క్రిప్ట్ నచ్చక ప్రభాస్ చేయనన్నాడు. ఆ తర్వాత మహేష్ బాబు చేసి ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. అంతేకాదు ఈ సినిమాతో ఒక్కసారిగా స్టార్ హీరో అయ్యాడు. ఊసరవెల్లి, జిల్, డాన్సీను ఈ చిత్రాలు కూడా ముందుగా ప్రభాస్ వద్దకే వెళ్ళాయి. Pan India rebel star darling Prabhas ప్రస్తుతం kalki చిత్రం విజయానందంలో ఉన్నారు. ఈ సినిమా మొదటి రెండు రోజులకే మూడు వందల కోట్ల రూపాయలను వసూలు చేసింది. తర్వాత తర్వాత ఈ సినిమా వెయ్యి కోట్ల రూపాయలను వసూలు చేస్తుందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు మేకర్స్. అయితే ఈ సినిమా త్రిబుల్ ఆర్, కేజీఎఫ్ చిత్రాలను అధిగమిస్తుందా లేదా అనేది చూడాల్సి ఉంది. kalki తర్వాత రాజాసాబ్, స్పిరిట్, సలార్ టూ చిత్రాలను చేయాల్సి ఉంది ప్రభాస్. ఇది కాకుండా సుకుమార్ తో ఓ చిత్రం ఒప్పుకున్నాడంటూ వార్తలు వినిపిస్తున్నాయి. హీరోలు అన్న తర్వాత కొన్నిసార్లు కథలు నచ్చక కొన్ని సినిమాలను వదిలేస్తారు.
అలాగే మన డార్లింగ్ కూడా తన కెరియర్ మొదటి నుంచి కొన్ని సినిమాలను తిరస్కరించాడు. అయితే వాటితో చేసిన హీరోలు ఇండస్ట్రీ హిట్లు, బ్లాక్ బస్టర్ హిట్లను సొంతం చేసుకున్నారు. అదే సమయంలో ప్రభాస్ ఫెయిల్యూర్ సినిమాలను చేశాడు. అన్ని కథలు నచ్చక, కాల్ షీట్లు లేక, కొన్ని ఇతర కారణాలతో వీటిని చేయలేదు. ఇంతకీ అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. సింహాద్రి కథను రాజమౌళి ముందు ప్రభాస్ కే చెప్పాడు. అయితే దాన్ని చేయకపోవటంతో జూనియర్ ఎన్టీఆర్ తీసి ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. అలాగే నాయక్ సినిమాను వినాయక్ ముందుగా డార్లింగ్ ప్రభాస్ కే చెప్పాడు. తర్వాత రామ్ చరణ్ దగ్గరికి వెళ్ళగా అది పెద్ద హిట్ అవడంతో పాటు చెర్రీకి మాస్ ఇమేజ్ ని తీసుకువచ్చింది. బృందావనం సినిమా కూడా వంశీ పైడిపల్లి ముందుగా ప్రభాస్ కే చెప్పాడు. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ చేశాడు. ఫ్లాప్ లో ఉన్న తారక్ కు మంచి హిట్ ని అందించింది ఈ సినిమా. దిల్ సినిమాను కూడా ముందుగా ప్రభాస్ కే చెప్పాడు. ఆ తర్వాతే వినాయక్ నితిన్ కి చెప్పి నితిన్ తో చేసి భారీ హిట్ ని కొట్టాడు. సుకుమార్ మొదటి చిత్రం ఆర్య కథ కూడా డార్లింగ్ దగ్గరికే వచ్చింది. ఆ తర్వాత అల్లు అర్జున్ చేసి ఇండస్ట్రీలో స్థిరపడ్డాడు. సురేందర్ రెడ్డి రవితేజతో చేసిన కిక్ సినిమా కూడా ప్రభాస్ దగ్గరికే వెళ్ళింది. దీనిని రవితేజ చేసి భారీ హిట్ ని సొంతం చేసుకున్నాడు. మహేష్ బాబు భూమిక చేసిన ఒక్కడు సినిమా కూడా స్క్రిప్ట్ నచ్చక ప్రభాస్ చేయనన్నాడు. ఆ తర్వాత మహేష్ బాబు చేసి ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. అంతేకాదు ఈ సినిమాతో ఒక్కసారిగా స్టార్ హీరో అయ్యాడు. ఊసరవెల్లి, జిల్, డాన్సీను ఈ చిత్రాలు కూడా ముందుగా ప్రభాస్ వద్దకే వెళ్ళాయి.